అయితే ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం రామాయణం గురించి మాట్లాడుకుందాం. ఆ! ఇందులో నీకు రామాయణం ఓకే. ఇక్కడ నీకు వరాహ అవతారం ఉంది కదా! వరాహ అవతారం వేరు, వారాహి అవతారం వేరు కదా! వారాహి అమ్మవారి గురించి నీకు తెలుసా?
తెలుసు.
తెలుసా? ఏం చెప్పు వారాహి అమ్మవారి గురించి?
ఒక బ్యాడ్ బాయ్ శివస్వామికి పూజ చేస్తాడు.
హ్మ్.
నా బ్రెడ్ కింద పోతే నేను మళ్ళీ రావాలి అని చెప్తాడు.
హ్మ్.
అప్పుడు ఓకే అని బ్లెస్సింగ్ ఇచ్చేస్తాడు.
హ్మ్.
అప్పుడు అందరిని బ్యాడ్గా మాట్లాడుతున్నాడు లేజిని.
హ్మ్.
ఎలా అంటే లా అని మాట్లాడుతున్నాడు.
హ్మ్.
లా ఏం చేస్తున్నా అని మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అప్పుడు అందరూ దుర్గాదేవిన మమ్మల్ని కాపాడాలి అని చెప్తాడు.
ఓకే.
అప్పుడు మళ్ళీ అప్పుడు త్రిశూలం ఉంటారు కదా శివస్వామి దగ్గర, దాంట్లో పొడిచింది.
ఆ! ఆ! హ్మ్.
మళ్ళీ వచ్చాడు, మళ్ళీ పొడిచింది, మళ్ళీ వచ్చాడు, మళ్ళీ పొడిచింది, మళ్ళీ వచ్చాడు.
ఓహో!
అప్పుడు కొన్ని దేశంతో ఒక మాతృకాన్ని చేసింది.
హ్మ్.
దాంతో మాతృకం వారాహిదేవి.
హ్మ్. హుహు.
అమ్మ లతబీతుని చంపితే బ్రెడ్ కింద పడితే లాకేసింది, మళ్ళీ పడితే బ్రెడ్ కింద పడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇలా లాకేసింది.
హ్మ్.
అప్పుడు ఇంకా రక్తబీజుడు రాడే.
ఓకే. ఇంకా కలవలేదప్పుడు. చనిపోయాడా? ఓకే. రైట్. ఈ మధ్య నువ్వు కరుంగులి మాల గురించి కూడా చెప్పావు కదా! <chuckles> ఆ! చెప్పావా? ఏం చెప్పావు? కరుంగలి మాల అంటే ఏంటి? ఏం చెప్పావు?
చేదతందరూ తిరుగుతున్నాడు.
హ్మ్.
10th shade ఉన్నాడు కదా, ఆయనకు ఒక ట్రీ కనిపించింది, కరంగడి మాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎలా వస్తాడో నీకు తెలుసా?
తెలీదు. చెప్పొచ్చు కదా!
శివస్వామి ఏడుతున్నప్పుడు వాటర్ కింద పడి వస్తాడు.
ఆ! కరుంగలి మాల? ఆ!
కాదు, కరంగడి మాల చెట్టు.
ఆ! ఓకే. కరుంగలి మాల చెట్టు ఆహ్, శివ దేవుడి నుంచి వాటర్ నుంచి వస్తాయా? ఏడ్చినప్పుడు?
అప్పుడు ఒక ట్రీ మీద ఒక ట్రీకి ఒక మెరుపు ఉంటుంది, అది ఇంత కిందనే ఉంటుంది.
హ్మ్. ఆహా!
అప్పుడు దాని మీద ఉంటుంది కరంగడి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చేతికి అందనే అందరంట.
హ్మ్.
అప్పుడు పై పై అది పైన ఉంటుంది.
హ్మ్.
అప్పుడు క్లీన్ ఎక్కి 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 ఇలా పట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని పట్టుకునేగానే కిందకి దిగేస్తాడు.
హ్మ్. హ్మ్.
మధ్యలో కిందకి దిగుతుంటే కొంచెం దాడి కొంచెం దాడి నడుస్తున్నాడు, కొంచెం దాడి నడుస్తున్నాడు, కొంచెం దాడి నడుస్తున్నాడు, అలా చేస్తాడు.
హ్మ్. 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 సరే, ఓకే. ఈ కరుంగలి నువ్వు చెప్పిందే స్టోరీ, నువ్వు చెప్పిందే ఇక ఫిక్స్ అది. <chuckles> ఓకేనా? నువ్వు చెప్పిందే బాగుంది కదా స్టోరీ, రైట్. అయితే ఇక్కడ హనుమాన్కి వైఫ్ ఉన్నారా? హనుమాన్కి వైఫ్ ఉన్నారా? సన్?
సనుకుంది.
సన్ ఉన్నాడా? సన్ ఉన్నాడా? సన్ పేరేంటి? హనుమాన్ వాళ్ళ బేబీ పేరు?
హనుమాన్ వాళ్ళ బేబీ పేరు మకరధ్వజ.
మకరధ్వజ. ఓకే. మరి మకరధ్వజ ఎలా పుట్టాడు? హ్మ్.
లంకను కాల్చేసి చెమటని తుడుచుకుంటే ఆ చెమట ఒక క్రాకడైల్ తాగుతాడు, దానివల్ల పుట్టాడు మకరధ్వజుడు.
హ్మ్. హుహు. ఓకే. ఒక క్రొకడైల్ తాగుతదా? చెమటను తుడుచుకున్నప్పుడా? ఓకే. అప్పుడు మకరధ్వజ పుడతాడా? మరి మకరధ్వజ హనుమాన్ దగ్గరే ఉంటాడా? హనుమాన్ దగ్గరే ఉంటాడా? ఆ!
ఉండడు, పాతాళ లోకంలో ఉంటాడు.
పాతాళ లోకంలో ఉంటాడా? పాతాళ లోకంలో ఎవరుంటారు?
పాతాళ లోకంలో అహిరావణ ఉంటాడు.
అహిరావణ. అహిరావణ ఎవరు?
అహిరావణ అంటే బ్యాడ్ బాయ్.
Bad boy. అంటే ఎవరు? ఆ అహిరావణ అంటే ఎవరి సన్ను?
నాకు తెలీదు.
రావణాసురుడి సన్ కదా!
తెలుసు కదా.
రావణాసురుడి సన్ కదా!
కాదు.
కాదా? ఇప్పుడు రావణాసురుడికి ఎంతమంది?
కాదు, అహిరావణ లవణాతుడు ఒకటే కాదు,
ఆ! ఆ! ఆ!
వేరు వేరు.
ఆ! వేరు వేరే. రావణాసురుడికి ఎంతమంది బేబీస్? 2. ఎవరు?
విభీషణ,
విభీషణుడా? ఆ!
ఇంకా కుంభకర్ణుడు.
బ్రదర్స్ కదా.
విభీషణుడు, కుంభకర్ణుడు బ్రదర్స్ కదా వాళ్ళిద్దరు.
బ్రదర్
ఆ!
రావణాసురుడు బేబీస్ చెప్పు.
రావణాసురుడి బేబీస్ ఇంద్రజిత్,
ఇంద్రజిత్. ఇంకెవరు లేరు, ఇంద్రజిత్తే.
అహిరావణుడు కదా!
రావణాసురుడు బేబీస్ అంటే ఒకటి వస్తుంది.
లేరు ఇంకా.
అహిరావణుడు కూడా బేబీయే కదా!
అహిరా.
హనుమాన్‌కి పెళ్లి అవ్వలేదన్నావు, వైఫ్ లేరన్నావు. ఆ! మరి హనుమాన్‌కి పెళ్లి అయ్యిద్దని చెప్పని అంటారు. తెలుసా అది నీకు? ఆ! ఎవరు? ఎలా, ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు?
సన్ దగ్గర నుంచి అన్ని వేదాలు నేర్చుకున్నారు.
హ్మ్.
ఇంకా కొన్ని మిగతా మిగతా వేదాలు నేర్చుకోవాలంటే పెళ్లి చేసుకోవాలి.
ఓహ్! ఓకే. హ్మ్. హ్మ్. సన్ దగ్గర నుంచి అన్ని వేదాలు నేర్చుకున్నారు. మిగతా వేదాలు నేర్చుకోవాలంటే ఇంకో కొన్ని నేర్చుకోవాలంటే పెళ్లి చేసుకోవాలన్నారు. ఎవరిని పెళ్లి చేసుకున్నారు?
సువర్చల.
సువర్చలనా? ఓకే. మరి ఆ హనుమాన్‌కి పెళ్లి అయింది అయితే. ఏ? ఓకే. రైట్. ఇప్పుడు లక్ష్మణుడికి కూడా పెళ్లి అయింది కదా! లక్ష్మణుడి వైఫ్ ఎవరు?
సుతకృతి.
ఊర్మిళ.
ఊర్మిళ.
ఊర్మిళాదేవి కదా. ఓకే. అంటే ఎక్కువ ఊర్మిళాదేవి గురించి ఎవరికి తెలియదు కదా, నీకేం తెలుసు చెప్పు ఊర్మిళాదేవి గురించి? అంటే ఎవరికి తెలియని చెప్పు.
లక్ష్మణుడు ఫారెస్ట్ అయినప్పుడు ఊరి మీద పడుకొని పోద్ది.
ఎందుకని?
లేపినా కూడా లెగడు.
ఎందుకని?
ఏమో.
ఎందుకని?
ఏమో.
moksh ayaan, ఇప్పుడు లక్ష్మణుడు పడుకోడు కదా, మరి ఊర్మిళాదేవి పడుకుంటుందా? ఎందుకని పడుకుంటుంది?
లక్ష్మణుడు పడుకోడు కదా, అందుకనే ఊరి మీద పడుకుంటాడు.
ఓకే. అంటే ఇప్పుడు ఫారెస్ట్లోకి వెళ్ళినప్పుడు రాముడికి సెక్యూరిటీగా ఉంటారు కదా, అందుకని చెప్పానా? లక్ష్మణుడు పడుకొని ఉండడు. ఇంకా లక్ష్మణుడు స్లీప్ కూడా ఊర్మిళాదేవి తీసుకుంటారు కదా. రైట్. మరి లక్ష్మణుడు ఫుడ్ కూడా తిన్నాడు కదా, ఫుడ్ కూడా తిన్నాడు తెలుసా? తెలుసా? తింటాడా లక్ష్మణుడు ఫుడ్? తింటాడా? తింటాడా? ఏం తింటారు ఫారెస్ట్ లో వాళ్ళు?
ఫారెస్ట్ లో కాదు, వాడు సోడీలో తినడానికి ఏమీ ఉండదు.
ఓకే. ఫారెస్ట్ లో ఏం తింటారు వాళ్ళు?
ఫారెస్ట్ లోనా? ఫారెస్ట్ లో ఏమి టేబుల్ హౌస్ అలాంటివి ఉండవు కదా, అందుకనే తిన్నాడు ఫుడ్.
అవును, ఓకే.
ఫ్రూట్ తింటారు. ఫ్రూట్
ఫ్రూట్స్ తింటారా? ఓకే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.